రోజువారీ ఆహారంలో రొట్టెలను కూడా తీసుకోవాలని భావించే వారికి నైంటీస్ ఫుడ్ ఛానల్ ఇవాళ మీ ముందుకు తీసుకొస్తుంది జొన్న రొట్టె తయారీ విధానం. జొన్న రొట్టెని చాలా జాగ్రత్తగా ఇలా చూస్తున్నట్లుగా రావాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు, చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీరు కూడా జొన్న రొట్టెని చాలా చక్కగా చేసుకోవచ్చు. ఆ నియమాలు ఏంటో చూసేద్దాం రండి. ముందుగా జొన్న రొట్టెని తయారు చేయాలి అంటే వేడి నీళ్ళని ఉపయోగించాలి. సో వేడి నీళ్ళు మరిగేంత వరకు ఉంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి చేసినటువంటి జొన్నల్ని తీసుకొని అందులో తగినంత ఉప్పు కలిపి ఉప్పు అంతా పిండిలో కలిపేలా కలిసేలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులో సరిపడా నీళ్లు వేసుకోవాలి. సాధారణంగా రెండు కప్పుల పిండికి ఒక కప్పు నీళ్లు సరిపోతుంది. జొన్న రొట్టెల్ని అన్ని వయసుల వాళ్ళు తీసుకోవచ్చు. ముఖ్యంగా డయాబెటిక్ ఉన్న వాళ్ళు రోజువారీ ఆహారంలో భాగంగా జొన్న రొట్టెల్ని తీసుకోవచ్చు. సో వీడియోలో చూస్తున్నట్లుగా పిండి అంతా కలిసేలాగా చేసుకోవాలి. సాధారణంగా గోధుమ రొట్టెలు చేసుకునే విధానంగానే ఇది ఉంటుంది. సో ఇలా చేసుకున్నటువంటి పిండిని మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకొని ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని చేత్తోనే జాగ్రత్తగా ఒత్తుకోవాలి, రొట్టెలాగా చేసుకోవాలి. ఎంత మెత్తగా పిండి ఉంటే అంత ఈజీగా మనం చేసుకోవచ్చు. చూడండి, చేత్తో మాత్రమే జొన్న రొట్టెని చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫస్ట్ చేత్తో కొంచెం చేసుకుని తర్వాత మన వేళ్ళ సహాయంతో దాన్ని రొట్టెలాగా పిండి వేసుకొని కింద అంటకుండా ఒత్తుకోవాల్సి ఉంటుంది. అలా చేసేప్పుడు చివర్లన విరిగిపోతూ ఉంటాయి. వాటిని ఇంకొక చేయి సహాయంతో ఆ వేళ్లతో వాటిని కలుపుతూ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్లుగా ఆ చివర్లని విరగకుండా చేసుకోవాలి. ఇలా చేసుకోవడంలోనే జొన్న రొట్టె సరిగా రావడము రాకపోవడము ఉంటుంది. ఇలా చేస్తున్న చేస్తున్నప్పుడే పెనంని వేడి చేసుకుంటూ ఉండాలి. ఈ రొట్టె వేసే టైంకి పెనం బాగా వేడిగా ఉంటేనే జొన్న రొట్టె బాగా వస్తుంది. బరువు తగ్గాలి అనుకునే వారికి చాలా చక్కటి డైట్ మన ఈ జొన్న రొట్టె. కాబట్టి ఈ జొన్న రొట్టెల్ని అందరూ తీసుకోవాలని భావిస్తుంటారు. కానీ ఇలా వేసేప్పుడు విరిగిపోతున్నాయని చాలామంది జొన్న రొట్టె చేసే ప్రయత్నం చేయరు. కానీ మనం ఈ చెప్పుకున్నటువంటి చిన్న ఈ టిప్స్ పాటిస్తే జొన్న రొట్టె చాలా చక్కగా వస్తుంది. చూడండి, ఇలా వేసుకున్న తరువాత జొన్న రొట్టె పై భాగం ఉన్నటువంటి పిండిని పోగొట్టుకోవడానికి కొంచెం నీళ్లు చల్లి దాన్ని తడుపుకుంటాము. ఇది పిండి పోవడంతోనే పాటు జొన్న రొట్టె చాలా మెత్తగా రావడానికి కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇలా ఒకవైపే చేస్తాము, రెండో వైపు నీళ్లు చల్లకూడదు. ఇలా మొదటి వైపు కాలిన తర్వాత రెండో వైపు వేసుకొని రెండు వైపులా సమంగా కాలే కాల్చుకొని జొన్న రొట్టెని తీసుకుంటాము. ఏ కర్రీలోనైనా ఈ జొన్న రొట్టె చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you. Please subscribe and follow our channel. Thank you.